కాకతీయుల చివరి రాజైనటువంటి ప్రతాపరుద్రుడు ఆ దేవదేవుణ్ణి గంగా జలంతో నిత్యం పూజించేందుకు, అభిషేకించేందుకు సుమారుగా మూడు వేల మంది మోతేదారులతో గంగా జలాన్ని తెప్పించేవారంట. అతని కష్టం చూసి శివుడు స్వయంగా ఇక్కడ గంగా జలాన్ని ఏర్పాటు చేశారు. మరి ఆ విశేషాలేంటి, వింతలేంటి, Kashi bugga దేవాలయంలో వెళ్ళి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
స్వయంగా కాకతీయ రాజులు నిర్మించిన దేవాలయాల్లో ప్రముఖమైన దేవాలయం ఈ కాశీ విశ్వేశ్వర కాశీబుగ్గ దేవస్థానం. వరంగల్ రైల్వే స్టేషన్ నుండి సుమారుగా రెండు కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంటుంది. వరంగల్ నుండి మొగిలిచెర్లకు వెళ్లే ప్రధాన రహదారికి ఆనుకుని ఈ దేవాలయం ఉంటుంది. కాకతీయుల పాలనలో చివరి రాజైన ప్రతాపరుద్రుడు ఈ దేవాలయాన్ని నిర్మించాడు. ఈ దేవాలయ స్థల పురాణం చూసుకున్నట్లయితే ప్రతాపరుద్రుడు స్వయంగా ఆ శివుణ్ణి దర్శనం చేసుకోవాలని కోరిక కలిగిందట. దాంతో తన రాజ్యంలోని మంత్రులను ఆస్థాన కవి అయినటువంటి పాలకుర్తి సోమనాథుణ్ణి కలిసి అడగ్గా ఆ మహాశివుడిని ప్రతిరోజూ గంగాజలముతో అభిషేకించినట్లయితే ఆ పరమశివుడి దర్శనం కలుగుతుందని తెలపడంతో సుమారుగా మూడు వేల ఐదు వందల మంది పాలెవాళ్లతో ఆ గంగాజలము తెప్పించి ఆ శివునికి అభిషేకం చేయించడం ప్రారంభించాడట.
అసలు ఈ Kashi bugga అనే ఈ నామకరణం ఎలా వచ్చింది, అసలు ఈ దేవాలయం యొక్క ప్రత్యేకతలు ఏంటి అనే అంశాలపై మనతో సందీప్ శర్మ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. స్వామి చెప్పండి, అసలు ఈ దేవాలయానికి Kashi bugga అంటే కాశీ విశ్వేశ్వరాలయం అని ఎందుకు పేరు రావడం జరిగింది?
సదాశివసమారంభం శంకరాచార్యమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. అస్మదాచార్య గురుభ్యో నమః. శివాయ గురవే నమః. శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవాలయం Kashi bugga Warangal. ఈ దేవాలయంని ప్రతాపరుద్ర మహారాజు ఆలయంని ఏర్పాటు చేయడం జరిగింది. తన యొక్క రాజ్యకాలంలో తన రాజ్యం ఎలా సుభిక్షంగా ఉండాలని ఆ యొక్క రాజ్యంలోని మంత్రివర్యులను పురోహితులను అడగగా వారు చెప్పారు, కాశీనగరం నుంచి వెళ్ళి గంగాజలము తీసుకొని వచ్చి ఈ యొక్క ఆలయంలో అభిషేకం అనగా ఆ స్వామివారు ప్రతిరోజున కూడా ఖిలా వరంగల్ దేవస్థానం అయిన ఆ యొక్క శంభులింగేశ్వర స్వామి వారి దేవాలయంలో ప్రతిరోజు శివారాధన చేసేవారు. ఆ మంత్రివర్యులు ఆ పురోహితులు చెప్పగా వారు కాశీ నుంచి వెళ్ళి గంగాజలంని తీసుకొని వచ్చి ఆ శంభులింగేశ్వర స్వామి వారి దేవాలయంలో అభిషేకం చేసేవారు. తర్వాత కొన్ని రోజుల వరకు అలాగే అభిషేకం చేస్తున్న సమయంలో శివుడు పరీక్షింపజేయాలని ఆ శివుడు ఆ అభిషేక సమయంలో ఆ నీళ్లు రాకుండా, గంగాజలము తన యొక్క రాజ్యానికి రాకుండా ఉండాలని పెను తుఫానులు, గాలులు, పెద్ద పెద్ద పిడుగులు అలా వర్షాకా వర్షాకాలం లాగా ఏర్పాటు చేశారు. కొన్ని రోజుల వరకు ఆ రాజు అలాగే స్వామివారికి అభిషేకం చేయక, అన్నపానీయాలు అన్ని కూడా భుజించక, అలాగే ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రంని జపించుకుంటూ తన యొక్క ఆ దేవాలయంలో ఉండిపోయాను. తర్వాత కొన్ని రోజుల తర్వాత శివుడు పరమేశ్వరుడు ఆ రాజులకు సాక్షాత్కారంగా అనగా స్వయంగా దర్శనమిచ్చి, గంగాజలం కాశీ నుంచి వెళ్ళి అవసరం లేదు, ఈ ఆలయం శంభులింగేశ్వర ఆలయం నుంచి వెళ్ళి ఏనుగుతొండ ఆకారంలో ఉన్న స్థలంలో గంగాజలం బుగ్గ రూపంలో పుడుతుంది, అక్కడ నాకు దేవాలయం నిర్మించి కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం పేరున నాకు అభిషేకాలు చేయించు అని ఆ రాజునకు ప్రత్యక్షంగా దర్శనమిచ్చి చెప్పాను. ఆ రాజు ఆ ఆకారం చెప్పగా ఆ ఏనుగుతొండ ఆకారం దగ్గరికి వచ్చేసరికి గంగామాత బుగ్గ రూపంలో పైకి నీళ్లు చిమ్మెను. ఆ స్థలంలో బావిని తవ్వించి కాశీ నుంచి వెళ్ళి కాశీనగరం నుంచి వెళ్ళి ఒక లింగంని తీసుకొని వచ్చి ఈ వరంగల్లోని ఈ కాశీ బుగ్గలో ఆ ఆలయ ఆ శివలింగాన్ని ప్రతి ప్రతిష్టాపన చేశారు. తర్వాత ప్రతిరోజున కూడా ఆ బుగ్గ రూపంలో పుట్టిన గంగాజలంతో స్వామివారికి ప్రతిరోజున ఆరా ఆరాధన చేసేవారు, అభిషేకం చేసేవారు. తర్వాత ఆ లింగం అనేది కాశీలింగము, ఆ అమ్మవారు బుగ్గ రూపంలో పుట్టింది కాబట్టి ఇక్కడ ఈ నగరానికి కాశీబుగ్గ అనే పేరు రావడం జరిగింది. ఇక్కడ ప్రతిరోజున కూడా మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు విశేషంగా స్వామివారికి చేయడం జరుగుతుంది.
అలాగే చూసుకున్నట్టయితే నిత్య కైంకర్యాలతో పాటుగా ఇక్కడ ఎప్పుడెప్పుడు ఏ ఏ పూజలు జరుగుతాయి, వాటి వివరాలేంటి?
ఇక్కడ మూడు వందల అరవై రోజులు అరవై ఐదు రోజులు కూడా మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము ప్రతిరోజున జరుగుతుంది. అలాగే కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో విశేషంగా అనేక భక్తజనులు ఎక్కడి నుంచో వచ్చేసి స్వామివారికి అభిషేకాలు, అర్చక అర్చనలు చేయడం జరుగుతుంది. అలాగే కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో ప్రతి సోమవారం కూడా మహా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి భక్తులు వచ్చిన భక్తులందరికీ కూడా అన్న ప్రసాదము స్వామివారి ఆలయం నుంచి వెళ్ళి వారికి సమర్పించడం జరుగుతుంది. అలాగే మహాశివరాత్రికి ఐదు రోజులు ఉత్సవాలు అంగరంగ వైభవప్రదంగా కన్నుల పండగగా ఈ యొక్క కాశీనగరంలో శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవాలయంలో ఆలయ కమిటీ వారు చేయడం జరిగింది. కొన్ని రోజుల క్రితము ఈ ఆలయము ఒక ఐదు నెలల క్రితము ఈ ఎండోమెంట్ దేవస్థానం వారు వారు తీసుకున్నారు. ఈ ఆలయ ఈవో గారు మొన్న మొదటి మొట్టమొదటిగా కాశీబుగ్గలోని శివరాత్రి మహోత్సవాలు అంగరంగ వారిచే కార్యనిర్వహణాధికారిచే నిర్వహించడం జరిగింది.
దీంతో ప్రతిరోజు ఆ మహాశివుడికి గంగాజలంతో అభిషేకం జరుగుతుండడంతో దీనిని గమనించిన మహాశివుడు భక్తులను పరీక్షించేందుకు గంగాజలం రాకుండా గాలీ దుమారంతో పాటుగా భయంకరమైన వర్షాలను సృష్టించాడట. దాంతో అభిషేకం ఆగిపోతుంది. నా శివుడికి అభిషేకం ఆగిపోయింది అన్న భావంతో నిద్రాహారాలు మాని ఆ పరమశివుణ్ణి ధ్యానం చేస్తూ ఉండిపోవడంతో ప్రతాపరుద్రుడి భక్తికి మెచ్చిన ఆ శివుడు ఏం కావాలో కోరుకో అనడంతో ఆ భగవంతుణ్ణి నిత్యం ఆరాధించి అభిషేకించేందుకు గంగాజలం కావాలని కోరాడట. దీంతో ఆ పరమశివుడు రాజ్యానికి ఉత్తర దిశగా ఏనుగు తొండమంత ధారతో గంగాజలం పాతాళం నుండి భూమ్మీదకు వస్తుందని చెప్పడంతో సైనికులతో వెదికించగా ఇక్కడ ఆ ధార కనిపించింది. దాంతో ఆ ధార చుట్టూరా బావిగా ఏర్పాటు చేసి అదే ప్రాంతంలో ఆ మహాశివుని లింగాన్ని ఏర్పాటు చేయాలన్న సంకల్పంతో కాశీ నుండి పరమాత్ముని లింగాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారట. దాంతో ఆ నీటితో ఆ పరమశివుణ్ణి అభిషేకించడం ప్రారంభించారని చరిత్రకారులు చెబుతున్నారు. కాలక్రమంగా యుగాలు మారడంతో ఆ నీరు ఉన్న బావి శిథిలావస్థకు చేరుకోగా కొంతకాలం కిందట కొంతమంది భక్తులు దానికి మళ్లీ పునర్వైభవం తీసుకొచ్చేందుకు సర్వశక్తులా కృషి చేశారు. ఆ బావిని శుద్ధి చేసి అదేవిధంగా గురువులను సంప్రదించి మహాప్రక్షాళన చేయించే ప్రయత్నం చేశారు కూడా.
కాశీ నుంచి వచ్చేటువంటి జలధార వద్ద కొంత అపరిశుభ్రత ఏర్పడడం జరిగిందని దాన్ని పునర్నిర్మించారని చెప్తున్నారు. దానిపై ఏంటి విషయం?
దాన్ని తీయడం జరిగింది, పూటిక తీయడం జరిగింది, దాన్ని శుద్ధి చేస్తున్నాము. తర్వాత మేము ఇక్కడ ప్రతాపరుద్ర చరిత్రలో రాయబడిన ఏకాంబ రాజు రాసిన చరిత్రలో Kashi bugga చరిత్ర ఉంది. అయితే గత కొన్ని సంవత్సరాల క్రితం ఆదరణ లేకుండా ఆ బావిలో అన్ని చెత్త చెదారం వేయడం వల్ల మేము చిన్నప్పుడు చూసేవాళ్ళం, అందులో ఒక నాణ్యం వేస్తే కింది వరకు పోతూ కూడా తెల్లగా కనపడేది అడుగు వరకు కూడా. అంత పవిత్రమైన ఆ జలాన్ని అపరిశుద్ధం చేయడం వల్ల అది పనికి రాకుండా పోయింది. ఒక సుమారు డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం వరంగల్లో కలరా ప్లేగు వ్యాధి వచ్చింది. ఆ కలరా ప్లేగు వ్యాధి వచ్చినప్పుడు వరంగల్ పట్టణంలో ఉండే వైశ్యాసు బ్రాహ్మణులందరూ కూడా ఈ బావి దగ్గరికి వచ్చి ఇక్కడనే వంట చేసుకొని, ఇక్కడనే స్నానం చేసి, ఇక్కడనే నీరు తాగి వాళ్ళు కొన్ని రోజులు ఇక్కడ ఉండి స్వస్థత చెందిన చరిత్ర ఉంది ఈ బావికి. అటువంటి పవిత్రమైన బావి ఆదరణ లేకుండా ఉండడం వల్ల మేము ఈ దేవాలయాన్ని గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి దీన్ని అభివృద్ధి పదంలో నేను ప్రధాన కార్యదర్శి ఆలయ అభివృద్ధి కమిటీ కమిటీకి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము దీన్ని అభివృద్ధి పదంలో నడుపుతూ వచ్చినాం. ఆదరణ లేకుండా ఉన్న దేవాలయాన్ని ఇంత విస్తీర్ణం చేసినాం, ఇంత పెద్దగా చేసినాం. ఆ తర్వాత మేము దీనికి గోపురాలు కట్టించడం, పైన శిల్పాలు చెక్కించడం చేసిన తర్వాత దీనికి మహాకుంభాభిషేకం చేయాల్సిన అవసరం పడింది. అప్పుడు కాకతీయ సంస్థానాధీశులైన గోవిందానంద సరస్వతి స్వామీజీని ఆశ్రయించడం జరిగింది. అప్పుడు అతను ఏం చెప్పిండంటే, ఈ ఆలయ చరిత్రకు మూడు వేల ఐదు వందల మంది మావాటికాలతో గంగాజలం తీసుకొచ్చిన చరిత్ర ఉంది కాబట్టి మహాకుంభాభిషేకం చేయాలంటే మీరు కూడా మూడు వేల ఆరు వందల లీటర్ల నీళ్లు గంగాజలం నుంచి కనుక గంగాజలాన్ని తీసుకొచ్చినట్లయితే ఇక్కడ మహాకుంభాభిషేకం చేస్తామని చెప్పిండు. చెప్తే అప్పుడు మేము అలహాబాదు పోయి త్రివేణి సంగమం నుంచి నాలుగు వేల లీటర్ల నీళ్లను ట్రక్కులో ఎక్కించుకొని తీసుకొచ్చినాం, ఇరవై లీటర్లు ముప్పై లీటర్ల క్యాన్లలో నింపుకొని. ఆ తర్వాత మహాకుంభాభిషేకం చేసినాం. ఇక్కడ Kashi bugga వాతావరణం అంతా కూడా అత్యంత వైభవంగా పండుగ వాతావరణాన్ని సంతరించుకొని పదిహేను రోజులు నడిచింది. ఆ అట్లా ఈ ఆలయాన్ని డెవలప్ చేస్తూ వచ్చినాం. ఆ బావి కూడా శుద్ధి చేసినాం. కానీ ఆ ఎప్పుడైతే మహాకుంభాభిషేకం చేసినామో ఆ గంగా జలాన్ని కూడా ఆ బావిలో పోయడం జరిగింది. ఆ రకంగానన్నా మళ్ళీ బావిలో ఊట రావాలని అది అంతంత మాత్రంగానే ఉంది. ఆ పవిత్రత ఈరోజు లేదు, కానీ ప్రయత్నాలు మాత్రం జరుగుతున్నాయి.
ఈ ఆలయంలో ఎన్నో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. స్వామివారికి నిత్యం అభిషేకాలు, హారతులతో పాటుగా ప్రత్యేక రోజుల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఆలయంలో నవగ్రహాలతో పాటుగా ఆ పరమశివుని యొక్క అవతారాలను కూడా ఈ ఆలయ ప్రాకారంపై భక్తులకు అర్థమయ్యే విధంగా ఏర్పాటు చేశారు. ఇంకా మున్ముందు ఈ దేవాలయం అభివృద్ధి చెందాలని భక్తులు కోరుకుంటున్నారు.
చెప్పండి అమ్మా, మీరు ఈ దేవాలయానికి ఎప్పటి నుంచి వస్తున్నారు, ఏంటి మీకు ఈ దేవాలయంలో ఎలా అనిపించింది?
మేము ఈ దేవాలయానికి పెళ్ళైన కాడ నుండి ఇరవై ఏడు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుండి రెగ్యులర్గా ఈ ఈ టెంపుల్లోనే సేవ చేస్తాము. ఈ ఎప్పటి ప్రతి ఉత్సవాలలో పాల్గొంటాము. మూల నక్షత్రం నాడు చండీ హోమం అవుతుంది. ఆ మాస శివరాత్రి నాడు ఊరేగింపు, పల్లకి ఊరేగింపు అవుతుంది. మహాన్యాసం అయితే డైలీ ఇక్కడ ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు మహాన్యాస రుద్రాభిషేకం అవుతుంది. సాయంత్రము గణపతి రుద్రహోమం అవుతుంది మాస శివరాత్రి నాడు. సాయంత్రము మళ్ళీ ప్రతి సోమవారం సాయంత్రం అన్నపూజ అవుతుంది, మహాన్యాసం అవుతుంది. ప్రతి సోమవారం అన్నదానం అవుతుంది. కార్తీక మాసంలో చాలా పెద్ద ఉత్సవాలు జరుగుతాయి. ఎవరు ఏం కోరుకున్నా అది తీర్చడానికి రెడీగా ఉంటారు స్వామివారు. ఇప్పటి వరకు ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి బాగుపడ్డ మంచి జరిగిందనే వాళ్ళు ఉన్నారు. చాలామంది ఎక్కడెక్కడో హైదరాబాద్ నుండి, వేరే మా మైబాద్ అటు అట్లా దూరం నుండి కూడా ఎంతోమంది భక్తులు వచ్చి సోమవారం సోమవారం కూడా ఈ ఈ మధ్య బాగా రావడం మొదలుపెట్టిండ్రు. వాళ్ళకి అనుకున్నవన్నీ అవుతున్నాయంట. చండీ హోమం కూడా చాలా బాగా జరుగుతుంది, చాలా పవర్ఫుల్. అది ఈ టెంపుల్లో ప్రతి నెల కంపల్సరీ చేస్తారు, అందరూ పాల్గొంటారు. చాలా బాగా ఉత్సవాలు కూడా మా శివరాత్రి కూడా మహావైభవంగా జరిగింది. కొన్ని లక్షల మంది జనాలు దర్శనానికి వస్తారు శివరాత్రి నాడు.
చెప్పండి అమ్మా, మీకు ఈ దేవాలయంతో ఎలాంటి అనుబంధం ఉంది? మీరు కోరిన కోరికలు ఏమైనా నెరవేరాయా?
మేము కోరిన కోరికలు నెరవేరినాయి. మా పాప మెడిసిన్ వచ్చింది, మా బాబు యుఎస్ పోయిండు. మా అనుకున్న కోరికలు నెరవేరినాయి.
ఇంతకాలం ఆలయ ట్రస్టీల చేతిలో నుండి ఈ మధ్యకాలంలోనే దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలోకి వెళ్ళిందని తెలుపుతున్నారు. ప్రభుత్వం ఈ దేవాలయాన్ని మున్ముందు అభివృద్ధి చేస్తూ పూజాది కార్యక్రమాలు జరిగే విధంగా ప్రత్యేక చర్యలు చేపట్టాలని భక్తులు కోరుకుంటున్నారు.
పూజల్లో పాల్గొంటారు కదా, ఆ పాల్గొన్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది, ఏంటి అసలు?
మాకు ఈ దేవాలయంకు మా ఇంటి దగ్గరలో ఉండడం మా అదృష్టం. ఈ దేవాలయము ప్రతి ఉత్సవాలకు వస్తాము, మాకు చాలా సంతోషం జరుగు కలుగుతుంది. ప్రతి ఉత్సవాల్లో వైభవంగా జరుగుతాయి. ఏవి అనుకున్నవి అవి పిల్ల పిల్లలే కానీ చదువుల విషయాలే కానీ ప్రతిదీ అన్నీ అనుకున్న విధంగా జరుగుతాయి. స్వామివారి దగ్గరకు వస్తే మాకు చాలా సంతోషంగా ఉంటాం.
ఓం నమః శివాయ అండి. ఈ ఈ దేవాలయం చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం అండి. చాలా సంవత్సరాలుగా మేము ఇక్కడికి వస్తున్నాము. మా మదర్ కానివ్వండి, మా తాత ముత్తాతల నుంచి కూడా ఇక్కడికి వస్తుంటారు. నిత్యం ప్రతిరోజు కూడా వస్తుంటామండి మేము. మాది హన్మకొండ చౌరస్తా, అక్కడ అంత దూరమైనా కూడా మేము ఎప్పటికి వస్తుంటాము. ఇక్కడ చాలా ఘనంగా పూజలు జరుగుతాయి. నిత్యాభిషేకాలు, రుద్రాభిషేకాలు, హోమాలు అన్నీ కూడా ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారండి. ఎవరికైనా ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా వారు కూడా ఇక్కడికి వచ్చి పూజలు చేసుకోవడం అన్నీ కూడా వాళ్ళు వారి జాతకాలకు సంబంధించి కూడా వాళ్ళ పూజలు ఇట్లా చేపిస్తూ ఉంటారండి. ఒకవేళ వెనక ముందు అవి వచ్చినా కూడా వారు ప్రతి ఒక్క భక్తుడు తమ చేత తాము అభిషేకం చేసుకోవాలన్న ఉద్దేశంతో మనకు బయట లింగాన్ని కూడా ప్రతి ప్రతిష్ఠించడం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా వారి సొంతంగా వారి చేతులతో అభిషేకం చేస్తూ ఉంటారు. మనకు అర్చన కానీ అభిషేకం కానీ గర్భగుడిలోకి తీసుకెళ్ళి మరి వాళ్ళ చే వాళ్ళ సొంత చేతులతో వాళ్ళు చేసుకునే విధంగా అవకాశాలు కల్పిస్తూ ఉంటారండి. మేము ఇక్కడికి వస్తే చాలండి, మా సమస్యలు ఎటువంటి సమస్యలు అయినా కూడా మాకు ఇట్లా ఆ దేవుడు చూసిన వెంటనే మాకు చాలు అనిపిస్తుంది. ఆ సమస్యలు మర్చిపోతాము. అంత అద్భుతమైన దేవాలయం అండి.
కెమెరామెన్ నయీంతో Pradeep Raju, S six News.